అందరికీ నమస్కారం. వివాహం ఆలస్యమవుతూ ఉన్న వారికి, తొందరగా జరగాలన్న, సంతానం కావాలనుకునే వారికి, అందులోనూ పుత్ర సంతానం కావాలనుకునే వారికి, అలాగే రాహుకేతు దోషాలు, సర్పదోషాలు మరియు కుజదోష పరిహారానికి ఈ స్తోత్రం ఎంతో విశేషమైనది. తరచుగా గాయాల పాలు మరియు ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు, భార్యాభర్తలు మరియు కుటుంబ కలహాలకు, అలాగే అప్పులు తీరడానికి కూడా సుబ్రహ్మణ్య ఆరాధన విశేష ఫలితాలను ఇస్తుంది. అందులోనూ శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం గొప్ప ఫలితాలను ఇస్తుంది. ప్రతినిత్యం ఈ స్తోత్రాన్ని పఠించిన వారికి సకల అభీష్టాలు నెరవేరుతాయి. శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో, శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో, శ్రీ సాదిదేవగణ పూజిత పాదపద్మ వళ్ళీసనాథ మమ దేహి కరావలంబం. దేవాధిదేవసుత దేవగణాధినాథ దేవేంద్రవంద్య మృదు పంకజ మంజుపాద దేవర్షినారద మునీంద్ర సుగీర్తకీర్తే వళ్ళీసనాథ మమ దేహి కరావలంబం. నిత్యానదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ ప్రదాన పరిపూరిత భక్తకామ శృత్యాగమ ప్రణవ వాచ్య నిజస్వరూప వళ్ళీసనాథ మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాసాదిశస్త్ర పరిమండిత దివ్యపాణి శ్రీకుండలీశ ధృతతుండ శిఖేంద్రవాహ వల్లీసనాథ మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్యవేద్య దేవేంద్ర పీఠ నగరం దృఢచాపహస్తం శూరం నిహత్య సురకోటిభిరీడ్యమాన వళ్ళీసనాథ మమ దేహి కరావలంబం. హారాదిరత్న మణియుక్త కిరీటహార కేయూరకుండల లసత్కవచాభిరామ హే వీరతారక జయామర బృందవంద్య వళ్ళీసనాథ మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనమంత్రిత గాంగతోయైః పంచామృతైః ప్రమృతేంద్రముఖైర్మునీంద్రైః పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వళ్ళీసనాథ మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృతపూర్ణదృష్ట్యా కామాదిరోగ కలశీకృత దుష్టచిత్తం భక్త్వా తు మామవ కళాధర కాంతి కాంత్యా వళ్ళీసనాథ మమ దేహి కరావలంబం. ఫలశ్రుతి సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యం ఏ పఠంతి ద్విజోత్తమాః తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబం ఇదం ప్రాతరుత్థాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం తత్క్షణాదేవ నశ్యతి.